తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 7, 8 వచనాలు నేటి పాఠ్యాంశముగా చదువుకుందాం. కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనం, 8వ వచనం. నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు గదా, ఆయన వారిని తప్పించునేమో అందురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట రాజైన దావీదు ఇప్పటికి దాదాపు 3000 సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తులో జరగవలసిన నెరవేర్పును బట్టి ముందుగానే దేవుని చేత ప్రేరేపించబడి వ్రాయబడిన మాట. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నప్పుడు యేసు ప్రభుని గురించి అయితే కనుక ఆనాటి వారు ఏమి పలికారు అన్న సంగతిని గురించి, అంటే ఆయన శోధన కాలంలో, శ్రమ కాలంలో, ఆయన మరణ సమయం ఆసన్నమైన సందర్భంలో ఆయన చుట్టూ చేరిన వారు యేసును చూసి ఏమన్నా జాలి పడతారా? ఆయన పడుతున్న బాధను బట్టి ఎవరైనా కనికరించి ఆయనకి సహాయం చేస్తారా? అలా కాకుండా ఆయనను చూసి అపహాస్యం చేస్తారా? కారణం ఒకటే, లోకంలో మనుషులు లోకాన్ని నమ్ముకుంటే లోకమంతా వచ్చి సహాయం చేయడానికి ప్రయత్నిస్తారండి. లోకం మీద మనకి మమకారం ఉంటే, లోకం చెప్పిన మర్యాదను బట్టి మనం కనుక నడిచినట్లయితే మనకి లోకం నుంచి సపోర్ట్ వస్తుంది. అట్లా కాకుండా ఎవరైనా దేవుణ్ణి నమ్ముకున్నాను, నాకు ఇవేమీ వద్దు, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కనుక నాకు డాక్టర్లు వద్దు, నాకు హాస్పిటల్ వద్దు, లేకపోతే కనుక నాకు నాయకులు వద్దు, నాకు అధికారులు వద్దు, నాకు కుటుంబంతోనో బంధుత్వంతో నాకు సంబంధం లేదు, నేను దేవుడు చూస్తాడు, నేను దేవుని మీద ఆధారపడ్డాను, వీళ్ళెవ్వరూ కూడా నమ్మతగిన వారు కారు గనుక నేను దేవుణ్ణి నమ్ముకుంటారని ఎవరైనా అన్నారనుకోండి, అలాంటి వారికి లోకం నుంచి ఎలాంటి అపహాస్యం ఎదురవుతుంది సంగతిని గురించి ఇక్కడ చెప్పబడినమాట. ఇది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకున్న రోజులు. ఈ రోజు రెండవ రోజుగా మనం మాట్లాడుకుంటున్నాం. సో రాబోయే 38 రోజులు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుని నమ్మినందుకు గాను లోకంలో ఒక మనిషికి కలిగే సగటు శ్రమలు ఎలా ఉంటాయో చెప్పటం. ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా అటొక మాట ఇటొక మాట వేస్తున్నారు కనుక మీరు రెండు పడవల మీద కాలుతో ఉన్నారు. అందుచేత సందర్భం వచ్చినప్పుడు ఏ రంగు మార్చగలిగితే ఆ రంగు మార్చేస్తారు. దేవునిలో ఉన్నంతసేపు మీరు ఒకలా ఉంటున్నారు. మళ్ళీ ఇక్కడ విడిచిపెట్టి లోకంకి వెళ్ళిన తర్వాత లోకంతో పాటు మీరు కలిసి వెళ్ళిపోతున్నారు, వారితో పాటు మీరు కూడా. అందుచేత మీ బ్రతుకులు ఇప్పటి వరకు కష్టమంటేనో సుఖమంటేనో లేకపోతే బాధ అంటేనో తేడా లేకుండా అలా గడిచిపోతున్నాయండి. కానీ నిజంగా మీరు దేవుని చిత్తాన్ని బట్టే నడిస్తే, మీరు దేవుడు ఆశించినట్టుగా ఆయన ఆజ్ఞానుసారముగా కనుక మనం జీవించినట్లయితే మనిషి బ్రతుకు ఏమవుతుందో తెలుసా? ప్రతి చిన్న విషయానికి నలుగురు చేత కనుక అపహాస్యం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకటే మాట, వారు దేవుణ్ణి నమ్ముకున్నారు కదా. అక్కడ పలుకుతున్న మాట చూడండి, యెహోవా మీద నీ భారము మోపము, ఆయన వారిని విడిపించునేమో. ఆయనకి ఇష్టడు కదా, దేవుని బిడ్డ కదా. పలుకుతున్న పలుకు కూడా చూసుకోవాలండి. నువ్వు దేవుని బిడ్డవు కదా, ఇక నీకేం కలగదు, మీ దేవుడు నిన్ను చూసుకుంటాడు, మాతో పనేంటి? నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కనుక నాతో పనేంటి? భర్త అలాగే అంటాడు, భార్య అలాగే అంటాడు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ఇక దేవుణ్ణి నమ్ముకో, ఇక మేమెందుకు రావటం అక్కడికి? తల్లిదండ్రి అలాగే విడిచిపెట్టేస్తారండి, కనుక్కున్న పిల్లలు కూడా విడిచిపెడతారు. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్నామన్నందుకు గాను దేవుడు చెప్పిన మాటను బట్టి ఒకవేళ యథార్థంగా బ్రతకటానికి మనం ప్రయత్నిస్తే లోకమంతటికి కూడా అయితే కనుక కంటగింపుగా ఉంటుంది. పైగా నిన్ను చూసే వాళ్ళందరూ ఏం చేస్తారనుకున్నప్పుడు రాయబడిన మాట, నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి, అయిపోయింది. ఇక పెదవులు విరిచి అలా మాట్లాడేటప్పుడైతే కనుక అంటారు కదా, ఆ మాట పడినప్పుడు పెదవులు విరిచి తల ఆడించుచు అపహాస్యం చేస్తున్నారు. చూడు మరి పాపమమ్మ, మరి అయితే మీ దేవుడు ఇప్పుడు పరిగెట్టుకుంటూ రావాలి కదా, నీకు కలిగిన కష్టాన్ని బట్టి నష్టాన్ని బట్టి ఇప్పుడు దేవుడైతే కనుక నీకు సహాయం చేయాలి కదా. చెప్తుంటే వినవు నువ్వు, ఎంతసేపు నీ పట్టుదలే, నువ్వు చెప్పిన మాట నెరవేరాలంటావు, దేవుడు ఉన్నాడు అంటావు. ఎక్కడున్నాడు దేవుడు? ప్రాణం మీదకి వచ్చింది కదా, ఇప్పుడు అపాయం ముంచుకొచ్చింది కదా, ఇలాంటి శోధనలో నువ్వు పడ్డావు కదా, ఇలాంటి నష్టము కష్టము కీడు కలిగినప్పుడు ఎక్కడి నుంచి వస్తాడు నీ దేవుడు? మేం చెప్తే నువ్వు వినవు, మా వరకు రానివ్వు, లేకపోతే కనుక మాతో సంబంధం లేదని చెప్తావు. ఇప్పుడు దేవుడు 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 అన్నావు, ఏమవుతుంది? వస్తాడా? ఎక్కడున్నాడు దేవుడు? ఈ మాట మనం పలకటం కాదండి, ఇది ఒకవేళ కనుక భవిష్యత్తును గురించి ముందుగానే వ్రాయబడిన మాట అయితే, ఒకవేళ క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో వేలాడుతున్నప్పుడు, ఆయన కష్టాలు పడుతున్నప్పుడు ఆయన చూసిన వారు అందరూ, ఆయన అయితే కనుక ఒళ్ళంతా రక్తం ఓడుస్తున్నారు. అప్పటికే 40 కొరడా దెబ్బలు తినేశారు. రాత్రంతా నిద్ర లేకుండా నిలువుగాళ్ళ మీద నుంచున్నాడు, అలసిపోయాడు ఆయన. అప్పటికే చేతుల్లోనూ కాళ్ళలో మేకులు కొట్టేస్తారు, ఒళ్ళో ఉన్న రక్తమంతా కూడా కారిపోతుంది. ఆయన అయితే కనుక తలవాల్చేసే పరిస్థితి వచ్చింది, స్పృహ తప్పే పరిస్థితి వస్తోంది. ఆ సమయంలో కూడా కనీసం ఏమాత్రము కనికరం లేకుండా ఆ వ్యక్తిని చూసినప్పుడు, కనీసం శత్రువుని చూసి, అలాంటి స్థితిలో శత్రువుని చూసినా మనకి జాలి కలగాలండి. ఒకవేళ మర్డర్ చేసిన వాడిని చూసినా మనకి జాలి కలుగుతుందేమో, క్రూర మృగాన్ని చూసినా మనకి జాలి కలుగుతుందేమో, కానీ లోకంలో దేవుణ్ణి నమ్ముకున్న వాడిని చూస్తే మాత్రం ఎవ్వరికి జాలి కలుగుతుంది. దేవుని మీద ఆధారపడిన వాడిని చూస్తే మాత్రం లోకం అస్సలు నచ్చదు. ఎందుకంటే దుష్టుని ఎందున్న లోకం, ఈ దుష్టుని ఎందున్న లోకం దుష్టుని యొక్క ఆలోచనలతో బ్రతుకుతుంది కనుక దేవుని నమ్ముకున్న వాళ్ళు చూస్తే కనుక వాళ్ళకి అపహాస్యం, కోపం కూడా. వారు ఎంత వేదన అనిపిస్తున్నా, బాధ అనిపిస్తున్నా వారిని చూసి కనీసం జాలి కూడా రాదు.
ఎందుకంటే ఈరోజు మనిషి అది మిగతా విషయాలు దేనికైనా కానీ మనిషి అయితే మాత్రం సపోర్ట్ చేస్తారు. ఒకవేళ కనుక ఎవరైనా ఫుల్గా తాగేసి మత్తులో కనుక స్పృహ తప్పి రోడ్డు మీద అడ్డంగా పడిపోతే వారి ఎడల జాలి ఉంటుంది. లేకపోతే కనుక ఎవరైనా పోకిరి వాళ్ళైతే కనుక చేయకుండా పనులు చేసి ఏదో వాహనం పట్టుకుని వేగంగా వెళ్ళిపోయి దాన్ని గుద్దు పడిపోయినప్పుడు కూడా అయ్యో పాపం కదా జాలి పడతామండి. ఒక నరహంతకును చూసినప్పుడు కూడా వారిని గురించి వాడికి విరేసేస్తున్నాడట, వాళ్ళకి శిక్ష అంటే ఈ రోజు అంటే చాలామంది కొంచెం జాలి పడతారు, అయ్యో పాపం కదా అని. కానీ దేవుని నమ్ముకున్న వాడిని చూస్తే మాత్రం ఎవ్వరికీ మాత్రం జాలి కలుగుతుంది, వీడికి అలాగే జరగాలి. మాటి మాటికి దేవుడు దేవుడిని మనల్ని చంపేసేవాడు కదా. ఎంతసేపు కూడా అది చేయొద్దు, ఇది చేయొద్దు, ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దని ప్రతిదానికి విమర్శించేవాడు. వీరు చనిపోవటం వల్ల కలిసి జాలి కూడా కలుగుతట. ఎలా ఉంది అనుకున్నప్పుడు వాళ్ళ మాటలు ఒకసారి చదువుతున్నాను చూడండి. మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 39వ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. ఆ మార్గమును వెళ్ళుచుండిన వారు తలలూచుచు దేవాలయమును పడగొట్టి 3 దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నిన్ను నీవే రక్షించుకో. ఈ రోజు వరకు కూడా చాలా మందికి అయితే కానీ హేళనతో కూడుకున్న మాట, రక్షించుకోవాలని యేసు అనుకుంటే అది క్షణంలో పని. ఆ తలంపు రావటమే లేట్ అండి. కానీ ఆయనైతే మాత్రం మనుషుల యొక్క క్రూరత్వం అంటే ఏంటో ప్రపంచానికి తెలియచేయాలనుకున్నారు. ఒక మనిషి దేవునికి ఇష్టంగా ఉంటే కనుక దుష్టుడు ఎందుకు ఓర్వలేకపోతాడో, దేవునికి ఇష్టడైన వాడిని చంపాలని లోకం ఎందుకు అనుకుంటో తెలియచేయాలనండి. నీకు హాని చేయకపోయినప్పటికీ ఎవరు కూడా దేవుని నమ్ముకున్న వారి వల్ల లోకానికి హాని ఉండదండి. కలిగితే మేలు కలుగుతుంది తప్ప హాని ఉండదు. అయినప్పుడు కూడా మనలో మనసులో అయితే కనుక ఒకలాంటి ద్వేషం, వారి మనసులో ఒకలాంటి ద్వేషం. ఎందుకంటే కనుక నేను నమ్ముకోననే దేవుడు వారు నమ్ముకున్నాడు, నేను పొందుకొనలేని మేలులైతే వారు పొందుకుంటున్నారు, నాకు లేని విశ్వాసం వారికి ఉన్నదన్న ఉద్దేశంతో అపవాదికి తట్టుకోలేరు. దుష్టులు ప్రేరేపించి, వారు మనిషిగా మాట్లాడరు కానీ ఆ సమయంలో దుష్టుల వలన ప్రేరేపించబడి వారు పలికే పలుకులు చెప్తున్నారు. వారు అపహాసం చేస్తూ వాళ్ళు అంటున్నారట, నిన్ను నీవే రక్షించుకునుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. చచ్చిపోతున్న వాడిని కూడా, అతను నరకయాతన అనిపిస్తున్నప్పుడు కూడా యేసుప్రభువారిని చూస్తూ వారైతే కనుక దూషించే పరిస్థితి వస్తున్నారు. ఏంటి మనిషికున్న ఇలాంటి ఏమనాలి అక్కడ ఆ ఫీల్. చాలామంది అయితే కనుక ఎవరైనా ఒకరు కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, వాళ్ళు చనిపోతే కనుక ఒకరికొకరు బహుమతులు కూడా పంపుకుంటారంట. తెలుసా మీకు ఆ సంగతి? ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు ఒకవేళ దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వేనే కానీ రేపటి దినాన నీ అంతము దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు కోరుకునేది అదే. దేవుడు చేయి చాచేంత వరకు కూడా లోకం నుంచి నీకు కలిగే శ్రమ అయితే కనుక అలాగే ఉంటుంది. మీరు ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం చూడండి, అక్కడ 7వ వచనం చదువుతున్నాను. నీకు ఇచ్చిన సమయం ముగిసిపోయినప్పుడు ఇక్కడ కూర్చున్న మనమందరము కూడా ఎవరైతే కనుక నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కొరకు సాక్ష్యంగా ఉన్నారు, వారు టైం అయిపోయిన తర్వాత వాళ్ళు చనిపోతారని లోకము చేతనే వాళ్ళు ఓడించబడే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే దేవుని గురించి ప్రచురం చేసేవాడిని కొడుతున్నారు, చాలామంది చెప్పు దెబ్బలు కొడుతున్నారు, మొహం మీద ఉమ్మేస్తున్నారు. ఈరోజు చాలామంది పేడ నీళ్లు చల్లుతున్నారు. రీజన్ అంటే ఏం జరిగింది, మీకు ఏంటి ప్రాబ్లం?
నీ చెడుతనాన్ని తప్పుతున్నాడనా? నువ్వు ఆ తప్పు చేయొద్దని చెప్పినందుకు ఈరోజు ప్రాబ్లమా? కింద చదువుతున్నప్పుడైతే కనుక అక్కడ చూడండి, ముందు నేను చదువుతున్నాను, 10వ వచనం చదువుతున్నాను. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకరినొకరు కట్నములు పంపుకుంటారు. గిఫ్ట్లు కూడా ఇచ్చుకుంటారు. ఒకరు చనిపోతే కనుక గిఫ్ట్లు, మనకు నచ్చని వాడు చనిపోతే కనుక గిఫ్ట్లు పంపుకునే రోజులు వస్తాయి. నువ్వు చనిపోయినప్పుడు కూడా ఒకరికొకరైతే కనుక సంతోషంగా అయితే షేక్ హ్యాండ్లు ఇచ్చుకుని ఉన్నాయి కదా, కొంతమంది ఇప్పుడు కూడా ఉన్నారు కదా. మొన్న కూడా అయితే కనుక ఒక అతను హైదరాబాద్లో ఒక అతను అయితే కనుక ఘోరాతి ఘోరంగా చంపేశారు. అతని మర్మావయవాలు కూడా కోసి పడేశారట. ఆ దారుణం ఏంటంటే కనుక ఒకరంతా అంటే ఏమో వాళ్ళ మీద వాళ్ళకి వాళ్ళకి ఏ కోపాలు తాపాలు ఉన్నాయో తెలియదు. చచ్చిపోయినోడు వాడెంత దుర్మార్గుడో లేకపోతే మంచోడో మనకి తెలియదు. ఏది ఏమైనప్పుడు కూడా అతను చనిపోయిన తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయి పార్టీ చేసుకున్నారట. వాళ్ళందరూ వెళ్ళిపోయి సుష్టిగా తిని త్రాగి సంతోషించిన తర్వాత అప్పుడు పోలీసులకు వాళ్ళే వచ్చి సరెండర్ అయిపోయారట. అంటే ఇలాంటి వాడిని చంపేస్తేందుకైతే కనుక మాకు ఆనందంగా ఉంది కదా అని. రేపటి దినాన్న నిన్ను చంపేసి కూడా ఒకవేళ దుర్మార్గుని చంపి వాళ్ళు ఆనందపడ్డారేమో మనకు తెలియదు, కానీ నిన్ను చంపి ఆనందించే రోజులు వస్తాయి. నిన్ను చంపి ఆ రోజైతే కనుక వాళ్ళు పార్టీ చేసుకున్న రోజులు వస్తాయి. ఎందుకంటే ఒక మనిషి కనుక ఎదుటి వాడిని బాధించే పరిస్థితి వస్తాయి. అంటే చేసిన తప్పును తప్పు పట్టాము అనుకుంటే యేసుప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు మీరు అలా వెళ్ళకూడదు కదా, ఇది దేవునికి విరోధమైన పని కదా, దేవునికి నచ్చని పనులు మీరు చేస్తున్నారు కదా, ఇది చెయ్యకండి, ఇది తప్పు కదా అంటే వాళ్ళ కోపం వస్తుంది. ఏమి అనుకున్నప్పుడు యేసుప్రభు చనిపోవడానికి ఒకవేళ కనుక ఎలాంటి పరిస్థితి వాళ్ళకి ఎదురైంది అనుకుంటే యేసుప్రభు చనిపోవడానికి దాదాపు 5 రోజుల ముందు ఆయన మట్టలాదివారం అనుకున్న రోజున దేవాలయానికి వెళ్ళారట. యేసుప్రభుని రాజుగా అభిషేకించినప్పుడు ఆయన ఆదివారం రోజున దేవాలయానికి వెళ్ళారు. ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే అక్కడ దేవాలయం అంతా కూడా వ్యాపారమయంగా మారిపోయిందట. అక్కడ దేవుని సన్నిధిలో అర్పించే బలులను బట్టి, నైవేద్యాలను బట్టి, ఇచ్చే కానుకలను బట్టి మొత్తం అక్కడంతా పెద్ద సంత ఉందంట. దేవాలయమే సంత అయిపోయింది. ఆ సంత చూసినప్పుడు ఒక్కసారిగా యేసుప్రభు వారి కోపం వచ్చేసిందంట. ఇది దేవుని మందిరం, ఇది దేవునికి అర్పణ అర్పించాలి, కాదని చెప్పట్లేదు. దేవునికైతే కనుక బలులు అర్పించాలి, ఆయన ఇచ్చిన ఆజ్ఞ చొప్పున తప్పులేదు. కానీ ఒకళ్ళు ఈ వస్తువులు కావాలనుకుంటే మీరు ఎక్కడ కట్టాలి? సంత వీధులు ఉంటాయి. ఆ సంత వీధులు అక్కడ పెడతారు, అక్కడ కొనుక్కొచ్చుకుని మీరు ఇక్కడ అర్పించాలి. కానీ దేవుని సన్నిధినే ఒకళ్ళు సంత చేసేస్తే, దేవుని సన్నిధినే సంత చేసేస్తే, మీరు వ్యాపారం అని తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెడితే ఎలా? ఇది కరెక్ట్ కాదు కదని చెప్పి ఆ రోజు దేవాలయంలో ఉన్న అలాంటి సంత అంతటిని తోలేశారట. అక్కడున్న పశువులను, ఎడ్లను, గొర్రెలను మొత్తం అన్ని కూడా తోలేశాడు. పావురాలు అమ్మేవాళ్ళని, లేకపోతే ఇక్కడికి చిల్లర మార్చేవాళ్ళు, కాసులు వేసేవాళ్ళు ఉంటారు కదంటే, గుప్పెడు కాసులు వేస్తామని మొక్కునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ అమ్మేవాళ్ళందరూ కూడా అక్కడే నుంచున్నారు. మొత్తం వ్యాపారం ఎక్కడ ఉందంటే దేవునికి పక్కనే కూర్చుంది. వీళ్ళ దగ్గర తీసుకోవటం, లోపలికి వెళ్ళి మేము ఏదో దేవునికి ఏదో అర్పణ అర్పించామని చెప్పే పరిస్థితి వచ్చిందంట. కోపం వచ్చింది యేసుప్రభు వారికి.
మీరు ఎక్కడ చేయాల్సిన పని ఎక్కడ చేస్తున్నారో తెలియట్లేదు. మీకు అనుకూలంగా ఉంది కదా, మిమ్మల్ని అడిగేవాడు ఎవడు లేడనే ఉద్దేశంతో చివరికి దేవుని సన్నిధి ప్రార్థనా మందిరంగా ఉండాలి. అక్కడ మౌనంగా ఉండాలి. అక్కడ ఎలా ఉండాలి? మౌనం అనే మాటకు వస్తే 5వ అధ్యాయము ప్రసంగ గ్రంథంలో చెప్తున్నాడు. సొలొమోను మాట్లాడినప్పుడు, నువ్వు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో, నీ మాటలు కొద్దిగా ఉండాలి, సైలెంట్గా ఉండండి అన్నాడు. ఆ మందిరాన్ని కట్టించిన సొలొమోను, ఆ బంగారు దేవాలయాన్ని కట్టించిన సొలొమోను చెప్పాడు, ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ కూడా బీ సైలెంట్, ఎవరు కూడా నోరు విప్పకండి ఇక్కడ అని. దేవుని సన్నిధిలో సౌండ్ ఎవరూ కూడా అయితే కనుక సౌండ్ చేయకుండా సైలెంట్గా ఉండాలి. కానీ సంతే పెట్టేస్తే ఫిష్ మార్కెటా అంటారు చాలామంది. ఇద్దరు గోల్ చేస్తున్నారు అనుకోండి, మన వాళ్ళు కూడా వచ్చినప్పుడు కూడా ఏంటి ఇది సంత, ఏంటి ఇదేనా ఫిష్ మార్కెటా అంటారు. అలా ఫిష్ మార్కెట్ అయితే కనుక అక్కడ చేశారట. వ్యాపారం చేసుకుంటూ అరుపులు కేకలతో దద్దరిల్లిపోతుందంట. కోపం వచ్చింది యేసు ప్రభు వారికి. What is this అన్నాడు ఆయన. ఎప్పుడైతే కనుక అన్నాడో వాళ్ళందరూ తోలేశారు, అక్కడ ఉండటానికి వీలేదని తరిమేశాడు. ఇది కోపం వచ్చేసింది. వ్యాపారం చేయాలనుకున్న దేవుని వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి కోపం వచ్చేసింది. అందుకని ఆయన చంపేసి వాళ్ళు ఏం చేశారట, గిఫ్ట్లు పంపుకునే పరిస్థితి. ఆ సాయంత్రం పార్టీ చేసుకుని ఉంటారు వాళ్ళు. యేసు ప్రభుని చంపేసి పార్టీ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళ కట్నములు పంపుకునే పరిస్థితి కదా. ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కూడా సేమ్ డిటో. ఆయన చేసిన పని వాళ్ళకి నచ్చలేదు. హేళనగా మాట్లాడుతున్నారు. దారింటే వెళ్ళే వాళ్ళందరూ కూడా తల ఊచుచు పెదవులు విరిచి, ఏది మరి దేవుడు దేవుడు అన్నాడుగా, దేవుని పేరు మీదనే ఇన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పాడు కదా, తను చెప్పే మాట దేవునిది, నేను చేసే పని దేవునిదని చెప్పాడు కదా. ఒకటి నిజంగా ఇతను చేసిన పని దేవునిదైతే ఇప్పుడు ఏం చేయాలి? దేవుడు వచ్చి ఇతన్ని విడిపించాలి. ఇలా చేస్తే కనుక ఇప్పుడు దేవుడు వచ్చి విడిపించాలి. ఒకప్పుడు షడ్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడు రక్షించాడు కదా, దానియేలుని అయితే సింహబోలోంచి రక్షించాడు కదా, దేవుని ఆ పనులు వాళ్ళు చేసినందుకు గాను. సో ఇప్పుడు కూడా రక్షించాలనే ఉద్దేశంతో హేళన చేసి మాట్లాడుతున్నారు. నిజంగానే ఈరోజు కనుక మీరు దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతున్నట్టయితే, బ్రతకాలని కనుక మీరు కనుక కోరుకున్నట్లయితే మీకు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. కానీ ఎంతమంది తట్టుకుని నిలబడతారు? షడ్రకు మేషాకు అబేద్నెగోలు అయితే కనుక ఒక మాట అన్నారు అందరి ముందు. చివరికి చక్రవర్తి ముందు అవి విన్న మాట ఏంటంటే, మా దేవుడు మమ్మను రక్షించుటకు సమర్థుడు, మండుచున్న ఈ వేడిమి గల అగ్నిగుండంలోంచి తప్పించుటకు మేము నమ్ముకున్న దేవుడు సమర్థుడు. ఒకవేళ తప్పించకపోయినా వచ్చిన నష్టం లేదు, మేము చావడానికైనా సిద్ధమే తప్ప నువ్వు చెప్పిన మాటను మేము వినము అన్నారు. రాజు కోపం వచ్చేస్తుందండి. ఆ రోజు రాజుకే కాదు, ఈరోజు మనుషులు కూడా అంతే. ఎందుకంటే వీళ్ళు చెప్పిన మాట వినకపోతే, వీళ్ళతో కలిసి మనం వినకపోతే, ఎందుకంటే అల్లరి కార్యక్రమంలో మనం కూడా పాలు పంపులు పొందాలి కదా, ఆ త్రాగుబోతుల విందుల్లో మనం కూడా పాలు పంపులు పొందాలి కదా. లోకము చేసి ఈరోజు దౌర్భాగ్యమైన పనులు ఏదైతుందో వాటితో మనం ఫాలో అయిపోతే నిజంగానే మనం మంచి వాళ్ళ కింద లెక్క. కానీ వాళ్ళు చేసే పని తప్పు కదా అని మనం చెప్పామనుకోండి, వాళ్ళకి శత్రువు అయిపోతుంది. మనం చేసే అన్యాయం ఏమీ లేదు, వాళ్ళ దగ్గర డబ్బులు దోచుకోము, వాళ్ళ కొట్టము తిట్టము ఏమీ కాదు. కానీ నువ్వు చేసేది తప్పు కదా, ఇలా చేయకండి, ఇది మీకు హాని, చుట్టూ ఉన్న సమాజానికి హాని, అదే సమయంలో దేవునికి కూడా కోపం వస్తుంది కదా, ఇది కరెక్ట్ కాదని చెప్తే తట్టుకోలేకపోతున్నారు.
మీ అక్రమాన్ని వదిలిపెట్టండి అనటమే ఈరోజు యేసుప్రభు చేస్తున్న తప్పు. మీకున్న దుర్వ్యాపారాలను వదిలిపెట్టమని చెప్పడమే యేసుప్రభు మాటను బట్టి ఈరోజు మనుషులకు కోపం అండి. అలా కాకుండా నీ ఇష్టం, నువ్వు ఎలా చేసినా పర్లా, అప్పుడప్పుడు దేవుని పేరు తలుచుకుంటే చాలు, ఊరికే దైవనామస్మరణ చేసి నువ్వు చేయకూడని దౌర్భాగ్య పనులు చేసినా నథింగ్ అనుకున్నప్పుడు అలా చెప్పారనుకోండి, హ్యాపీగా ఉంటుంది వాళ్ళకి. నువ్వు నిజంగా దేవుని పేరు చెప్పావు కనుక ముందు నీలో ఉన్న ఈ అవలక్షణాలను తొలగించుకొని చెప్తే ఎవరికి నచ్చదు. యేసుప్రభు చెప్పిన మాట, నిజంగా దేవుని యందు నీకు భయభక్తులు కలుగుంటే దేవుడు నీకు ఏదైతే తెలియజేశాడో ఆయన చూపిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో నడవమని చెప్పడమే అక్కడైతే కనుక చేసింది. కానీ ఈరోజు అది నచ్చట్లేదు. అందుకని ఎవరన్నా మాట చెప్తే కనుక వాళ్ళకి శోధన వస్తుందని, పైగా వారందరూ కూడా దొంగలాగా ప్రపంచానికి కనపడతారు. పైగా నువ్వు చనిపోతే కనుక నిన్ను బట్టి వాళ్ళైతే కట్నాలు బహుమతులు పంపుకునే పరిస్థితి వస్తుందన్నారు. ఈరోజు అది కనుక మన ముందు కళ్ళ ముందు కనపడుతుంటే, నీకైనా ఇప్పటికైనా అనుభవంలోకి వస్తే ఒకసారి యేసు ప్రభుని బట్టి ఆయన పొందిన శ్రమలను బట్టి జ్ఞాపం చేసుకోండి. లోకంలో విశ్వాసంగా జీవించటం అనుకుంటే, నీతిమంతుడిగా జీవించటం అనుకుంటే అంత ఈజీ పని మాత్రం కాదండి. ఓస్ దేవుణ్ణి నమ్ముకోవటమే కదా, నేను నమ్మేసుకున్నాను కాదు. నమ్మితే కనుక నమ్మినట్టుగా మీరు బ్రతకాలి. ఆ బ్రతకటం అంటే కేవలం నా పని నేను చూసుకున్నామని కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళకైతే కనుక అది లేకపోతే, ఎందుకంటే నువ్వు ఉన్న స్థలములో కనుక ఒకరికి కనుక దుర్వాసన వస్తుంటే నువ్వు ఎంత మంచి బట్టలు కట్టుకుంటే ఏంటి ప్రయోజనం? నీ చుట్టూ బురద ఉన్నప్పుడు నువ్వు తెల్లటి వస్త్రాలు కట్టుకున్నంత మాత్రం చేత ఏంటి ప్రయోజనం? ఏదో ఒక సందర్భంలో బురద మీద పడుతుంది కదా. ఇప్పుడు బురదను కడిగే పరిస్థితి నువ్వు ఎప్పుడైతే పెట్టుకున్నావో, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థమైన జీవితం జీవించమని నువ్వు ఎప్పుడైతే కోరుకున్నావో, మన పరిస్థితి కూడా అంతే. అయినప్పుడు కూడా యేసుప్రభు అయితే మాత్రం చావడానికైనా సిద్ధపడ్డాడేమో తప్ప, ఆయన చనిపోవడానికైనా ఆయన ఇష్టపడ్డాడేమో కానీ ఎక్కడా మాత్రం ఆయన మాత్రం కాంప్రమైజ్ కాలేదు. నాకు దేవుడు అప్పగించిన పని శక్యమైనంత వరకు నేనైతే మాత్రం అందరి క్షేమాన్ని కోరుకుంటాను. చివరికి తనను చంపుతున్న వారిని చూసినప్పుడు కూడా యేసుప్రభు అయితే ఒక మాట అన్నాడట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు. అప్పుడు లోకం ఏమంటదట? చేతకనుడు, వీడికి రోషం లేదు, కొడుతున్నప్పుడు కూడా పౌరుషం రావట్లేదు, చేతకాకైతే కనుక దేవుడిని అయితే కనుక అనుకుంటున్నాడు, దిక్కులేని వాడికి దేవుడు దిక్కు అన్నట్టుగా వీడిని రక్షించేవారు ఎవరూ లేక దేవునికి మొరపెట్టుకుంటున్నారు అన్నారే తప్ప, అన్నిటినీ సమర్థించగలిగిన వాడు, సర్వశక్తి కలిగిన దేవునికి తను మొరపెట్టుకుంటే జరగబోయే పరిణామాలు ఏంటనే సంగతి అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థం కాలేదు. ఈరోజు మీరు కూడా ఒక దేవుని వైపు చూస్తే కనుక చూసేవారికి అలాగే కనపడుతుందండి. చేత కాలేదు కదండి, చేత కాక కాదండి, ఒకళ్ళ చేతనే నేను చేసింది మాత్రం ఏముంటుంది? ఈరోజు కత్తి పుచ్చుకుని ఒంట్లో ఓపిక ఉంది కనుక ఒకళ్ళు 10 మందిని చంపేయచ్చు, వీరుని అనిపించుకోవచ్చు, రేపు కూడా అలాగే చంపొచ్చు, ఎల్లుండి కూడా. కానీ ఏదో ఒక రోజుకి నేనైతే కనుక వృద్ధాప్యంలోకి వచ్చిన రోజున ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది కదా. ఏదో ఒక రోజున 10 మందిని ఈ రోజు నేను చంపచ్చేమో, కానీ ఏదో ఒక రోజున అదే కత్తి నా మీద పడుతుంది కదా.
ఎప్పటికీ నిత్యము కూడా హీరోగా ఉండగలిసిన వారు ఎవరుంటారు? హీరోగా ఎవరు బ్రతకలేరండి. ఒకప్పుడు పెద్ద పెద్ద పదవుల్లో ఉండరు, దేశాన్ని అయితే కనుక తమ గుప్పిట్లో పెట్టుకున్న వాళ్ళు. ఈరోజు పరిస్థితి వాళ్ళు చూసినప్పుడు ఎంత హీనంగా ఉందో తెలుసా? చుట్టూ ఉన్న ప్రపంచాన్ని శాసించిన వారే ఎప్పుడు అలా ఉండరు. ఒకప్పుడు నువ్వు అందగత్తివి, మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? ఒళ్ళంతా ముడతలు పడిపోయి కూర్చుందో తెలుసా? ఈరోజు నేను పట్టించుకునే లేదు, ఒళ్ళంతా వాసన వస్తుంది. ఒకప్పుడు నువ్వు కండలు తిరిగిన మంచి బలిష్ఠుడివే. ఒకప్పుడు ఇక్కడ కూర్చున్న మీలో చాలామంది కండలు తిరిగిన వాళ్ళే. ఓ ఏ పని నేను చేయగలనని, మరి ఈరోజు చేయగలరా? ఉండదని ఎప్పుడూ ఉండదు. మనిషి ఒక సమయానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని మీద ఆధారపడవలసిన రోజు వస్తుంది. అన్నీ అయిపోయిన తర్వాత ఏదేదో చేస్తే అప్పుడు దేవుని మీద ఆధారపడటం కాదు, కానీ నీ యవ్వన కాలమందే నువ్వు దేవుని మీద ఆధారపడమని దేవుడు చెప్తున్నాడు. నువ్వు అనుకున్నవన్నీ సాధించలేవు. నీ వ్యక్తిగతంగా ఆలోచిస్తే కనుక నీకున్న ఒంట్లో ఉన్న జ్ఞానాన్ని బట్టో, లేకపోతే బలాన్ని బట్టో, నీకున్న ధనాన్ని బట్టో నువ్వు చేయగలిగింది కొద్దే, కొంచెమే చేయగలవు. అలా కాకుండా ఎవరైతే కనుక దేవుని మీద ఆధారపడి జీవిస్తారో ఆ దేవుని మొదటి నుంచి కూడా సొలొమోను చెప్తున్నాడు 12వ అధ్యాయం చదువుతున్నప్పుడు ప్రసంగ గ్రంథంలో, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. దేవుడు నీకు చిన్నప్పటి నుంచే కావాలి. వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత, 60లోకి వచ్చిన తర్వాత అప్పుడు కాదండి దైవనామ స్మరణ అనేది అక్కడ కాదు. దైవనామ స్మరణ చిన్నప్పటి నుంచే నేర్చుకో. నాకు దేవుడు తోడుగా ఉంటేనే నా బ్రతుకులో ఏదైనా సాధించగలను. దేవుడు నాకు తోడుగా ఉన్నప్పుడే ఏ పనిని నేను చేయగలనే తప్ప దేవుడు తోడు లేకుండా నేను చేసేది ఎంత? లోకంలో మనుషులైతే కనుక అన్నీ అయిపోయిన తర్వాత, అవకాశాలు అన్నీ కూడా పోయిన తర్వాత అప్పుడు దేవుని నామాన్ని స్మరించడం మొదలు పెడుతున్నారు. నువ్వు అన్నీ అయిపోయిన తర్వాత, నోట్లో పళ్ళు ఊడిపోయిన తర్వాత, కళ్ళు కనపడకుండా, కాళ్ళు చేతులు సరిగా పని చేయకుండా అప్పుడు ఆ దేవుడు వస్తాడు. ఏం చేయమంటావు? ఇప్పుడు నువ్వు అన్నీ పోయిన తర్వాత, నీ శరీరంలో ఉన్నదంతా కూడా పోగొట్టుకున్న తర్వాత ఇప్పుడు దేవుడు నీకు తోడుకు వచ్చినంత మాత్రం చేత ఇప్పుడు ఏ శూర కార్యాలు చేయగలవో చెప్పు. కానీ అదే కనుక నీ బాల్య దినములైందే నీకు దేవుడు తోడుగా ఉంటాయి. ఎందుకంటే నేను చదువుకున్న మాటలకు వచ్చినప్పుడు గర్భవాసన అనేది మొదలుకొని నాకు ఆధారము నీవే కదా అని. చిన్నప్పటి నుంచి నా తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి నువ్వే కదా నాకు ఆధారం. నేను నిన్ను బట్టే కదా నేను నమ్మిక ఉంచుకున్నాను. నువ్వు ఉంటే కనుక ఏదైనా సాధ్యం చేసుకోగలను కదా అన్నాడు ఆయన. ఈరోజు లోకంలో మీ పిల్లలకైనా అదే నేర్పండి. అమ్మ నాన్న ఉన్నారని వాళ్ళకైతే కనుక ధైర్యం కాదండి. అమ్మ నాన్న ఉండొచ్చు, ఉండకపోవచ్చు. భర్త భార్య ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అన్నదమ్ములు ఉన్నారా, చేతిలో డబ్బులు ఉన్నవా, లోకంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నవా, ఇవి కాదండి ముఖ్యం. నాకైతే దేవుడు ఉన్నాడన్న లక్ష్యంతో, అంటే ఆ నమ్మకంతో కనుక వాళ్ళు కనుక జీవించారనుకోండి, ఏ గమ్యానికైనా కానీ ఏ లక్ష్యాన్నైనా ఛేదించగలిగేంత అవకాశం వారికి కలుగుతుంది. యేసుప్రభు అయితే కనుక సమాజానికి, ఈ ప్రపంచానికి అంతటికీ తెలియజేసినది అదే. లోకంలో ఏదో ఉందని నువ్వు అనుకోకుండా నేను దేవుని మీద ఆధారపడ్డాను, నాకు దేవుడు ఉన్నాడు, దేవుడు ఉంటే కనుక ఏ పనైనా చేయగలను. ఈ సంగతిని ప్రపంచానికి ఆయన తెలియజేసినందుకు గాను చూసి వారవలేని వారు. ఎందుకంటే దేవుణ్ణి నమ్మటం చాలామందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే కనుక ముందు వాళ్ళలో ఉన్న బలహీనతలు పోగొట్టుకోవాలి. దేవుని దగ్గరికి రావాలనుకుంటే దేవునికి అయిష్టమైనది ఏదైతే ఉందో, ఆయాసకరమైనది ఏదైతే ఉందో అది తొలగించుకోవాలి. అలా కాదు, దేవుడి పేరు చెప్పుకుంటాం. కావాలనుకుంటే నాకున్న భక్తిని బట్టి గుంజలు తీస్తాను, చెంపలేసుకుంటాను, లేకపోతే ఆయన ముందైతే కనుక ప్రార్థన చేస్తాను, అన్నీ చేస్తాను. కానీ నేను మాత్రం నాలో ఉన్న దుర్గుణాలు మాత్రం పోగొట్టుకోకూడదు.
నాకున్న బలహీనతను మాత్రం వదిలిపెట్టుకోను. తినాలి, తాగాలి, సుఖించాలి, సంతోషించాలి, నేను చేయాలనుకున్న అల్లరి పనులన్నీ చేయాలి. కానీ దేవుని దగ్గరికి వచ్చి మాత్రం కళ్ళు మూసుకుని దండం పెట్టేసుకుంటే ఆ పండగ రోజు లేకపోతే కనుక ప్రత్యేకమైన రోజు కనుక దేవుని ముందు మోకరిల్లితే సరిపోద్ది అనుకునే మనస్తత్వంతో ఈరోజు సమాజం ఉంది. అలా కాకుండా ప్రతి దినము ప్రతి క్షణము కూడా నువ్వు దేవుని చిత్తానికి తగినట్టుగా యథార్థంగా నువ్వు పరిశుద్ధంగా జీవించాలని యేసు ప్రభు చెప్పినందుకు గాను అది లోకానికి నచ్చలేదు. ఆ నచ్చని వారైతే కనుక యేసు ప్రభుని ఆ రోజు చంపేశారు. కానీ దేవునికి ఇష్టంగా ఉన్న వాళ్ళని చంపితే ఏమవుతుంది? యేసు ప్రభు కూడా అదే చెప్పాడు, మీరు మరణ భయము చేత దాస్యమునకు లోబడకండి. మీరు చనిపోతారేమన్న భయంతో అయితే కనుక లోకానికైతే కనుక మీరు లొంగిపోకండి. మీరు చనిపోయారు, అయినా చావు బ్రతుకులు ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలోనే కదా. మీరు నమ్ముకున్న దేవుడు మిమ్మల్ని బ్రతికించడం ఎంతసేపు? మిమ్మల్ని చనిపోయినప్పుడు కూడా తిరిగి లేపటానికి ఎంతసేపు? కాబట్టి ఆ దేవుని యందు మీరు భయభక్తులు ఉంచండి అన్నాడు. చనిపోయిన మూడో రోజున ఆయన తిరిగి లేచి, ఇదిగో నన్ను ఎలాగైతే కనుక దేవుడు లేపాడు, నేను చనిపోయినప్పుడు కూడా మూడో దినాన్ని నన్ను ఎలాగైతే దేవుడు బ్రతికించాడో, మీరు కూడా నీతికి నిలబడిన రోజున, సత్యాన్ని అనుసరించిన రోజున, ఆ దేవాతి దేవుని చిత్తాన్ని మీరు నెరవేర్చిన రోజున మీరు కూడా చనిపోయిన తర్వాత కూడా తిరిగి లేపబడతారని ఈ ప్రపంచానికి అంతటి కూడా ఆయనైతే కనుక సాక్ష్యంగా నిలబడ్డారు. కాబట్టి ఇది తెలుసుకున్న మనమైనా కానీ ఎవరో ఏదో చేస్తారు, నాకేదో నష్టమో కష్టమో కలిగిస్తారు, మీరు కంగారు పడిపోతారు. ఆయన జరిగిపోయిన దాన్ని కూడా మరలైతే కనుక వెనక్కి తిరిగి తీసుకురాగల శక్తివంతుడనే దేవుడు. నీకు కలిగిన నష్టం ఒక మాట చేత తీర్చగలిగేంత దేవుడు. నీ ఒంట్లో ఉన్న రోగాన్ని అయితే కనుక ఒక్క మాట చేత అయితే కనుక స్వస్థపరచగలిగిన దేవుడు. చివరికి నీకు మరణమే సంభవించినా మరలా తిరిగి నీకు ప్రాణం ఇవ్వగల దేవుడు. కాబట్టి ఆ దేవుని యందు మనం అందరం నమ్మకం ఉంచడానికి, ఆ దేవుని చిత్తాన్ని బట్టి నడవటానికి, లోకపరంగా తాత్కాలికంగా కొద్దిపాటి శ్రమలు కష్టాలు ఎదురైనప్పుడు కూడా వాటన్నిటినీ కూడా త్రోసిరాజని ఆ దేవాతి దేవునికి మళ్ళీ మనం సమర్పించుకోవడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.